Hi my dear JEE aspirants and students and parents, welcome back to my channel. మరి అదేవిధంగా JEE గురించి మరి ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు? లాస్ట్ ఇయర్ అయితే మనం 10 days back 10th November అయితే 10th November 5,10,000 members అయితే రిజిస్టర్ చేసుకున్నారు. ఎందుకంటే చాలా తక్కువ మంది రిజిస్టర్ చేసుకున్నారు, మన వీడియో కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు సడన్గా నంబర్స్ అయితే పెరిగినట్టు మనకి వార్తా న్యూస్ అయితే వస్తుంది. మనకి నంబర్స్ అయితే పెరిగినట్టు మరి వివిధ రకాలైన మరి ఈ యొక్క అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఎన్టీఏ వాళ్ళ నుంచి అయితే అప్డేట్స్ రావటం జరుగుతుంది. నంబర్స్ అయితే పెరిగినాయి సడన్గా. మరి ఈరోజు 20వ తారీఖు మరి మార్నింగ్ మధ్యాహ్నం 12 PMకి 1 PMకి అయితే మరి 20th 1 PMకి అయితే మనకి 11,10,000 ఆటోమేటిక్గా పెరిగినాయి. ఆటోమేటిక్ పెరిగినట్టు మనకి కౌంట్ అయితే చెప్తుంది. మీరు ఎవరు రిలాక్స్ అవ్వద్దు. JEE ఎవరు రాయట్లేదులే, ఎవరు మనం కూడా మనం ఆడతా పడతా రాసినా కానీ, మనం రిలాక్స్ అయ్యి రాసినా కానీ మనకి ఎన్ఐటీలో కానీ ఐఐటీలో కానీ సీట్ వస్తుంది అన్నట్టు గ్యారంటీ లేదు. అంటే ఈ రోజుకి 11 లక్షలు మంది రాశారు. 11 లక్షల మంది రాయటానికి ఏంటంటే మరి జేఈలో మరి ఆల్రెడీ మనం చూసినట్టయితే క్యాస్ట్ సర్టిఫికేట్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించినవి మరి సర్టిఫికెట్స్ అయితే అవసరం లేదు. ప్రస్తుతానికి క్యాస్ట్ అవసరం లేదు. జనరల్ జస్ట్ మీరు ఆ యొక్క రిసిప్ట్ నెంబర్ ఇస్తే కానీ సరిపోతుంది. మరి రిసిప్ట్ నెంబర్ ఇస్తే మీరు మీ పని అవుతుంది. ఒకవేళ మీకు ర్యాంకు వచ్చినప్పుడు మీరు దాన్ని ప్రూవ్ చేసుకుంటే ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ ఎన్సీఎల్ కానీ వాళ్ళకి చూపిస్తే సరిపోతుంది. కొంతమంది ర్యాంక్ రాని వాళ్ళకి అవసరమే లేదు, గొడవ లేని పని. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మనకి ఈ వీడియోలో చెప్తుంది 11,10,000 మంది. ఈ రోజు అయితే 20వ తారీఖు మధ్యాహ్నానికి 1 PMకి ఈ డేటా వచ్చింది. 11,10,000 మంది సడన్గా ఏం చేశారు, 5 lakhs అయితే ఇంక్రీజ్ అయ్యారు. మరి లాస్ట్ డేట్ అయితే ఇవాళ 21 కదా, నేను వీడియో చేసే టైంకి 20th, 21st, 22nd అంటే 2 days ఉంది ఇంకా టైము. 2 డేస్లో నేను ఎక్స్పెక్ట్ చేస్తుంటే 2 డేస్లో ఇంకో 5 lakhs అయితే పెరగవచ్చు. 5 lakhs అయితే పెరగవచ్చు. టోటల్గా 15 lakhs మంది స్టూడెంట్స్ అయితే రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉంది JEE. ఎందుకంటే JEE వన్ మరి ఇయర్ ఆన్ ఇయర్ మరి కాంపిటీషన్ అయితే పెరుగుతూనే ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మీకు జోసా కౌన్సిలింగ్లో కానీ మన ఫ్రీగా కూడా మరి మీకు ఫ్రీగా కూడా నేను గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీగా మన ఛానల్ నుంచి అయితే ఫ్రీగా అవైలబిలిటీ ప్రతి స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్ కానీ ఒకటే చెప్తున్నారు, మన ఛానల్ నుంచి అయితే గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ 2 డేస్లో 22ndలో ఎంతమంది రిజిస్టర్ చేసుకుంటారంటే 15 లక్షల మంది అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. 15 లక్షల మంది రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇంకా 2 డేస్లో ఉంది కాబట్టి మనకు టైం ఉంది.
కాబట్టి 15 లక్షలు ఇప్పుడు వరకు అయితే 11 లక్షల, మళ్ళీ మరొకసారి రిమైండ్ చేస్తున్నాను, ఇప్పుడు వరకు 11,10,000 మంది అయితే రిజిస్టర్ చేసుకున్నారు. Students అయితే 11,10,000 మంది అయితే రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఈ సంఖ్య అయితే ఇంకా పెరిగే అవకాశం ఉంది. మరి ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మీరు రిలాక్స్ అవ్వకుండా ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. కష్టపడి చదివితే 99 పర్సెంటైల్ రావడం అంత ఈజీగా, అంత మరి ఈజీ. ఎందుకంటే మనం రిలాక్స్ అయ్యి చదవకుండా ఉంటే ఏమవుతుందంటే 99% మనం ఈ యొక్క కాంపిటీషన్లో వెనకబడిపోతాం. మీ అందరికి మీరు నాకు తెలిసిన ఫార్ములా ఏంటంటే ఎవరు పేరెంట్స్ ఎవరైతే చెప్పకుండా వాళ్ళందరికీ వాళ్ళే మరి సెల్ఫ్ స్టడీ చేసుకుంటారో ఆ పిల్లలు మరి పైకి రావడానికి, మంచి స్కోర్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ప్రతిసారి చెప్పి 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 కూడా చెప్ప, మీరు అందరికి మీరే చదువుకోండి. ఫార్ములాస్ మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ ఫార్ములాస్ అన్నీ ఒక నోట్బుక్ రాసుకొని ప్రతిదానికి నోట్ తయారు చేసుకోండి. నోట్స్ మీ ఓన్ నోట్స్ మీకుంటే ఎగ్జామినేషన్ అప్పుడు మీరు ఈజీగా దాన్ని రెఫర్ చేసుకుని ఎగ్జామినేషన్కి వెళ్ళొచ్చు. మీరు ఏ ప్రాబ్లం ఇచ్చినా సాల్వ్ చేసేటట్టు ఉండాలి. అదే మరి ఐఐటి, మరి ఎన్ఐటి, జేఈకి క్వశ్చన్స్ ఆ విధంగా ఉంటాయి. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best, all the best parents, మరి ఆల్ the best students. మరి thank you, bye.